బ్రతికుండగా అయోధ్యలో బాలరాముని చూస్తామా అనేది కొన్నేళ్ల వరకు ప్రతి హిందూని కలిసివేసిన ప్రశ్న ఇది. సరిగ్గా ఏడాది క్రితం ఆ ప్రశ్నకు సమాధానం దొరికింది. ఐదు వందల ఏళ్ల పోరాటం ఫలించింది. యావత్ భారతావనిని పులకింపజేస్తూ రామయ్య తండ్రి అయోధ్యలో అడుగుపెట్టాడు. ఐదు వందల ఏళ్ల అజ్ఞాతం వీడి పుష్యమాసంలో పుట్టిన ఊరికి వచ్చేశాడు. అయోధ్యలో బాలరామును విగ్రహం ప్రతిష్ఠించి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నెల్లికొండ గేటు దగ్గర ఆవుల రాజు సాగర్ ప్రతి ఒక్కరికి చెరుకు రసం ఉచితంగా ఇచ్చారు. రామ మందిర కల ఐదు వందల సంవత్సరాల తర్వాత నెరవేరిందని, సరిగ్గా ఏడాది కిందట ఇలా ఉచితంగా పంచానని, రామయ్య తండ్రి కోసం ప్రతి సంవత్సరం ఉచితంగా చెరుకు రసం ఇస్తానని, ఇలా చేయడం నాకు చాలా సంతోషాన్ని కలిగించిందని రాజు సాగర్ అన్నాడు.
ఎందుకు ఈరోజు చెరుకు రసం అందరికీ ఫ్రీగా ఇస్తున్నారు?
ఈరోజు పోయిన సంవత్సరము ఇరవై ఇరవై ఆవుల రాజుసాగర్ నా పేరు.
మీ పేరు?
పోయిన సంవత్సరం ఇరవై రెండు తారీఖు నాడు నాకు ఇరవై ఒకటి తారీఖు నాడే సాయంత్రం అనిపించింది, దేవుని పేరు మీద ఇట్లా మనం సేవ చేస్తే ఎంతోమంది ఒక ఐదు ఐదు వందల సంవత్సరాల నుండి ఎంతో బాలారాముని గుడి కోసం అని చెప్పి ఎంతోమంది తనలాడిన గుడిని నిర్మాణం చేయలేకపోయినరు. ఈ ఇప్పుడు చేసిన సందర్భంగా నేను ఇట్లా చేస్తే బాగుంటుందని ఆలోచన వచ్చేసింది. ఆ సందర్భంగా ఇట్లా చెరుకు రసం పెడితే బాగుంటుందని చెప్పేసి అనిపించి ఆ పని నుండి ఇట్లా పెడదామని చెప్పేసి ఆలోచించిన. ఆ పోయిన సంవత్సరం ఇట్లనే పెట్టేసినాము. ఈ సంవత్సరం ఒక పోయిన సంవత్సరం వెయ్యి మందికి ఇవ్వాలనుకున్నాను. ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి చెరుకు రసం అందియాలనుకున్నాను. అట్లా అందిస్తూ ఉన్నాను.
జనాలు ఏమంటారు?
జనాలు చాలా బాగా చేస్తున్నారు స్వామి అని చాలామంది అంటున్నారు.
ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లనే పెడతారా?
ప్రతి సంవత్సరం పెడదాం అనుకుంటున్నాం ఇట్లా.
అంటే అయోధ్య సంవత్సరం అయినట్ల ఎట్లా? ఏ-
అయోధ్య సంవత్సరం అయినట్టు పూర్తి సంవత్సరం పూర్తి అయినట్టు ఇప్పుడు ఇట్లా పెట్టాలని పెడుతున్నాం సార్.